అందరికీ నమస్కారం. ఇవాళ నేను సిపి నిజామాబాద్ కింద ఛార్జ్ తీసుకున్నాను. ముందుగా నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి వర్లకి, తర్వాత మా సీనియర్ అధికారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా యొక్క ఎయిమ్ are కొన్ని థింగ్స్ మేము క్లియర్ అందరి ముందు క్లియర్గా అందరికీ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు. శాంతి భద్రత పరిరక్షణలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అట్లానే మహిళా భద్రత పైన ప్రత్యేక దృష్టి ఉంటుంది. నేను ఇన్ని రోజులు నార్కోటిక్స్ ఎస్పీగా పనిచేసి వచ్చాను. సో డ్రగ్స్ బారిన పడి మన యువత వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోకుండా మేము అన్ని విధాలా కృషి చేసి డ్రగ్స్ రహిత మన నిజామాబాద్ కానీ అట్లానే డ్రగ్స్ రహిత తెలంగాణ చేయడానికి అందరూ సాయశక్తులా కృషి చేస్తాం. తప్పకుండా దాన్ని అచీవ్ చేస్తాం. అట్లానే ఇంకొక ఇంపార్టెంట్ ప్రాబ్లం మన సొసైటీ ఉంది, అదేంటి సొసైటీని పీడిస్తూ ఉంది, అదేంటంటే సైబర్. అది టౌన్ లేదంటే సిటీలోనే కాదు, రూరల్ దాకా వచ్చింది. ప్రతి ఒక్క చిన్నవాళ్ళు పెద్దవాళ్ళనే లేకుండా చాలామంది దాని బారిన పడుతున్నారు. వాటి నుంచి మన ప్రజల్ని కాపాడడం మా యొక్క ప్రత్యేక ఫోకస్ are attention ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు మహిళా భద్రతకి, రక్షణకి అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తాం. అండ్ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, ఎటువంటి క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్కి అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్కి స్పెషల్ ఫోకస్ అండ్ అటువంటి వారిని ఎక్కడి వారినా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అదేవిధంగా ప్రజలందరికీ మన మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి క్రైమ్ మీ ఏరియాలో జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ కానీ లేదా మీకు అనిపించినా, మీకు ఇబ్బంది ఉన్నా ఎదురైనా నిస్సంకోచంగా డైల్ 100కి కాల్ చేయాల్సింది కోరుకుంటున్నాం. మా ఆఫీసర్స్ ఎల్లప్పుడూ దీనికి అందుబాటులోనే ఉంటారు. మీ యొక్క కష్టాల నుంచి కాపాడడమే పోలీసుల బాధ్యత. అండ్ ఆ బాధ్యతని without any hitch or without any disturbance మా వాళ్ళు కంపల్సరీగా పరిపూర్ణంగా చేస్తారని మీకు అందరికీ నేను నమ్మకంగా చెప్తున్నాను. సో అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలండి. Thank you. యాక్టివిటీస్ని ఇక్కడ ఒప్పుకునేది ఉండదండి. I mean మీరు చెప్పినట్టు ఎక్కడైనా ఇసుక దందా కానీ ఇసుక ఇష్యూ కానీ నడుస్తూ ఉంటే దాని మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఆ ప్రొసీజర్ లేకే ఏమైనా ఇష్యూస్ ఉంటుండొచ్చు. బట్ హైదరాబాద్ సిటీలో ఉన్న ఎస్ఓపీస్ మేము ఇక్కడ తీసుకొస్తాం. వీళ్ళు ఎన్ష్యూర్ that ఎటువంటి ల్యాప్సెస్ లేకుండా ఫంక్షన్ చేస్తారు. కంపల్సరీగా ఎటువంటి ఇష్యూ లేకుండా అంత పీస్ఫుల్గా అయ్యేటట్టు చూసుకుంటామండి.
యాదృచ్ఛికంగా ఈ పక్క జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ నా బ్యాచ్మేట్సే ఉన్నారు. చంద్రపూర్లో సుదర్శన్ అని, యావత్మల్లో ఒక ప్లాన్ వర్కౌట్ చేసి will ensure that వాళ్ళ యొక్క వైసెస్ ఏదైతే మట్కా గుట్కా అక్కడి నుంచి మన వైపు రాకుండా మనం ఎన్షూర్ చేసుకునే బాధ్యత మన పైన ఉంటుంది.
గతంలో కూడా సార్ ఈ police.
Most important thing to control cyber crime and drugs. ఈ రెండు వైసెస్ని, ఈ యొక్క వ్యసనాలని ఏదంటే ఈ యొక్క చీడ పురుగులు ఏవైతే మన సొసైటీని పీడిస్తున్నాయి కంట్రోల్ చేయాలంటే awareness is the most important thing. Awareness కోసం ఒక ప్రత్యేక కార్యాచరణ చేస్తున్నామండి. Will have an awareness campaign where every village, every school is covered. ఎందుకంటే దాన్ని మన స్కూల్ పిల్లలే are the agents of change for tomorrow. వాళ్ళని కాన్సన్ట్రేట్ చేస్తూ will have an action plan and ensure that every one are covered and awareness, బాగా అవేర్నెస్ తీసుకొస్తేనే మనం జరగకుండా కాపాడగలుగుతాం. ఒకటి. రెండో ఎత్తు, ఎప్పుడైనా క్రైమ్ అయితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకోవడం. దాని గురించి ఆల్రెడీ మా తెలిసి సైబర్ క్రైమ్ టీమ్ ఉంది. ఇంకా అవసరమైతే వాళ్ళ స్పెషల్ ట్రైనింగ్ కానీ అవన్నీ కూడా మేము ఇప్పించి ఇంకా స్ట్రెంథన్ చేస్తామండి. చెప్ప పట్టుకుని వెళ్తున్నారు. అట్లా కాకుండా will have a coordination thing. మీరు చెప్పినట్టు అప్పుడే కన్సర్టెడ్ ఎఫర్ట్ ఉంటుంది, ఇంపాక్ట్ కూడా ఉంటుంది. కొన్నిట్లో మేము కేసు చేయలేకపోయినా తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఇవ్వడం అట్లా కాకుండా వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకుని ఎక్కడ ఏమవుతుంది అనే దాంట్లో మేము డిస్కస్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొస్తేనే అవుతుంది అండి. ఏది అన్నీ పోలీసే చేస్తారు, పోలీసే చేయాలని మేమే చేస్తున్నా కూడా అవ్వదు. That is practical reality ఉండాలి, మనకి కూడా అర్థం చేసుకోవాలి. Police from police point of view కూడా అది అర్థం చేసుకుని వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుని చేస్తామండి తప్పకుండా. ఎస్, యాక్చువల్లీ ఆ వీడీసీస్ విన్నాం కానీ నేను ఇంతవరకు స్టడీ చేయలేదు. స్టడీ చేసి we'll take action whenever there are illegalities. See, ఒక అసోసియేషన్ ఫామ్ అయింది, మంచి గురించి అందరూ మాట్లాడుకోవడం చేయడం, there is nothing illegal in it. వాళ్ళు ఒకవేళ చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకుని if they are trying to do any illegal activity, then there will be action for sure అండి. Thank you. ముందు చేసిన పాత కేసుల్లో ఉన్న అఫెండర్స్ని కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ తీసుకొస్తాం. They will be taken. And financial investigation అంటే వాళ్ళ ప్రాపర్టీ, వాళ్ళు ఇల్లీగల్గా సంపాదించిన ఎటువంటి ఆస్తులైనా మేము జప్తు చేసే అధికారం మాకు ఉంటుంది. అది ఇంతవరకు ఇక్కడ నిజామాబాద్లో స్టార్ట్ చేయలేదు, but we have identified it when I was there. ఆ ప్రాపర్టీస్ జప్తు చేస్తాం. ఎవరైతే ఇట్లా డబ్బులు సంపాదించి, say it alprazolam, say it ganja or say it any other drug, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.